ఏమే, ఈడేం చేస్తున్నావు?
ఏమండి, ఏ ఈడ కూర్చున్నాలే అని. ఆయన ఎందుకు పిలిచిండు తొందరగా చెప్పుర్రి.
నేను బయటికి పోతున్నానే. నేను ఒక రోజు దాకా రాను. ఉంటావు కదా ఇంట్లో, ఒక్కదానివి ఉంటావు కదా. అది మీటింగ్ ఉంది, పోతున్నా. మీటింగ్కి అటెండ్ అవ్వాలి, ఇంపార్టెంట్ మీటింగ్ అంట అది.
అబ్బా, ఒక్కదాని ఉండాలా అండి? అబ్బా, ఇంపార్టెంట్ మీటింగ్ అంటారు కదా, సరే వెళ్ళి రండి.
నువ్వు జాగ్రత్త ఉండు ఇంట్లో, సరేనా? సరే, మళ్ళీ నేను పోతున్నా.
సరే, బాయ్ అండి.
సరే సరే, బాయ్ బాయ్. బేబీ, నేను ఒక ప్లాన్ వేసి వచ్చిన దా. మనము అది ఒక ఐలాండ్ ఉంటుంది, మొత్తం మంచుతో ఉంటుంది, మనం ఆడికి పోదాం దా.
అవునా? నేను మా అమ్మకి చెప్పేసి వస్తా. వద్దులే, నేను ఫోన్లో మాట్లాడతా, ఫోన్లో చెప్తా. ఏం చెప్పాలి? స్కూల్ ఫ్రెండ్స్ నేను బయటికి పోతున్నామని చెప్తా, ఒక రోజు వరకు రానని చెప్తా. ఒక రోజు చాలా, 2 రోజులా?
ఒకరోజే, ఒకరోజే.
సరే సరే. అమ్మయ్య, మా అమ్మకి చెప్పేసిన. ఇక పోదాం మనం. ఏడ బేబీ ఆ ప్లేస్?
దా, నేను చూపిస్తా కదా, దా.
వావ్, ఎంత మంచి పడుతుంది బేబీ, చాలా బాగుంది బేబీ.
ఒక రోజు మనం ఇక్కడే స్టే చేయబోతున్నాం, చాలా బాగుంది కదా.
అవును బేబీ, చాలా బాగుంది ఇక్కడ. మనం ఏడుంటాం ఇప్పుడు? ఎంత చలి పెడుతుందో, ఎంత మంచి పడుతుంది. మన ఇల్లు ఏడుంటది ఇప్పుడు? మనం ఏడుంటాము?
ఆడ వెనకాల ఒకటి కనిపిస్తుందా? అది మనదే, మనమే ఉంటాం మళ్ళీ ఇప్పుడు పోయి. కానీ కొంచెం మన ఇంటి దగ్గర ఉన్నట్టే ఉంటాయి ఆడ.
సరే దా, పోదాం దా.
దా, ఏమైంది అట్లా ఆగిపోయినావు? దా.
ఓ, చాలా బాగుంది బేబీ. అబ్బబ్బో, ఏముంది, అబ్బబ్బబ్బా, మస్తుంది చెప్పాలంటేనే.
కదా, నేను చెప్పినా కదా బాగుంటుంది. మనం ఇద్దరమే ఒక్క రోజు ఉందాము. ఎస్, మంచిగా డ్యాన్స్ చేద్దాం ఆగు. అబ్బా, నాకు డ్యాన్స్ చేయబుద్ధి అవుతుంది కానీ నాకు నడుము నొప్పి అవుతుంది.
సరేలే, డాన్స్ గీన్స్ ఇప్పుడెందుకులే. నాకు నిద్ర వస్తున్నట్టు అవుతుందండి, కొంచెం పడుకుందామా?
అరే ఏమే, వచ్చి కొంతసేపు కూడా అయితలే, అప్పుడే వండుకుంటా అంటున్నావు.
కాదు, నిద్ర వస్తుంది నాకు, దా పండుకుందాం.
అయ్యో.
ఏమైందండి, ఏమైంది?
అయ్యో, టైం అయిపోయింది. నేను మా భార్యకి ఏం చెప్పిన అంటే నేను ఒక రోజులు వస్తాను, నా తొందరగా వెళ్ళిపోదాం దా, పోదాం.
అవునా, దా తొందరగా పోదాం.
సరే, తొందరగా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నేను మా ఇంటికి వెళ్ళిపోతా. Bye baby.
Bye అండి. ఏమైందండి, మీటింగ్ అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది. హలో గైస్, నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. సరే మరి, బాయ్ గాయ్స్.
Bye guys.